నమస్కారం అండి ఆకాష్ పటేల్ గారు.
నమస్కారం అన్నగారు, నమస్కారం.
గత ఐదు సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో, అదేవిధంగా ఈ మండలంలో మీరు యాక్టివ్గా సోషల్ మీడియా పరంగా కావచ్చు, అదేవిధంగా ప్రజలకు ఏదాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మంచిగా పాల్గొన్నారు. ఇప్పుడు మీ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీకి వెళ్తున్నారు. ఏ నమ్మకంతో మీరు పోటీకి వెళ్తున్నారు?
రైట్, మంచి ప్రశ్న అన్న మీది. ఇప్పుడు ఈ గ్రామంలో యువకుల సంఖ్య బాగా ఉంది. యువకుల తరపున నేనేమంటే యువకుల తరపున ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలకి, యువకులు, మహిళలకు అందరికీ కోరుకున్నాను. ఎందుకు ఈ సర్పంచ్ పదవికి నిలబడడానికి తర్వాత ఏం చేయాలంటే, ఇప్పుడు ఇన్ని రోజులు మనం ప్రజాసేవలో ఉన్నాం, ఇరవై ఐదు సంవత్సరాలు ప్రజాసేవలో ఉన్నాం. మా నాన్న పెద్దనాన్న గారు కూడా బాబురావు పటేల్ కూడా మాజీ ఎంపీపీ, ఎక్స్ ఎక్స్ సర్పంచ్ కూడా ఆయన కూడా పనిచేసినారు. ప్రజాసేవలో ఉన్న ఎవరి కష్ట సుఖాలు, ప్రజలు ఎవరైనా కష్ట సుఖాలు ఉన్నా మేము హాజరవుతాం. ఎలాంటి సమస్య ఉన్న హాస్పిటల్ కానివ్వండి, ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, ఏదైనా ఎంపీడీఓ ఆఫీస్ కానివ్వండి, ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా మేము హాజరవుతాం. ఇంకా నాకు ఒక భరోసా ఉంది, రానున్న సర్పంచ్ ఎలక్షన్ అయిన తర్వాత కూడా ప్రజల ఆశీర్వాదంతో గెలిచినా కూడా మేము అనేక కార్యక్రమాలు, కష్ట సుఖాలు పాల్గొనడం, అందరికీ వితంతులకు, అందరికీ ఇప్పుడు మహిళలకు కానివ్వండి, యువ యువకులకు కానివ్వండి, అందరికీ మేము అన్ని విధాలుగా సహాయపడతాం. వాళ్ళ కష్ట సుఖాలు కూడా మేము పాల్గొంటాం అని నేను తెలియజేస్తున్నాను.
తోటే మీరు ఎలక్షన్కి వెళ్తున్నారా?
అదే అదే నమ్మకం. నేను నిలబడడం కాదు, నాకు ప్రజలే నువ్వు ఉండాలా, ప్రజల తరపున నేను నిలబడనే, సొంతగా నేను నిలబడలే. ప్రజలు యువకులు అన్నారు, ఒకసారి యువకుడికి అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజల తరపున నేను నిలబడ్డది, నా సొంతంగా నేను నిలబడలే. వాళ్ళు చెప్పడం జరిగింది, నువ్వు ఉండు మంచిగా ఉన్నావు, వాళ్ళ సపోర్ట్ వాళ్ళ సపోర్ట్ తోటి నేను నిలబడి ఇప్పుడు నేను బరిలో నిల్చున్నా.
మీ గ్రామం కోసం సేవా కార్యక్రమాలు కానీ ఏదన్నా అభివృద్ధి పనులు కానీ చేసిందా?
గత ఇరవై ఐదు సంవత్సరాల కింద మా పెదనాన్నగారు సర్పంచ్గా పనిచేయడం జరిగింది. పది సంవత్సరాలు ఎంపీపీ కూడా ఆయన పనిచేయడం జరిగింది, బాబారావు పటేల్ గారు. నే మేము కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రజాసేవలో ఉన్నాం. ఇప్పుడు ఒక చిన్న అవకాశం ప్రజలు ఇచ్చినారు. ప్రజల తరపున మనం నిలబడ్డాం. ప్రజలందరూ యువకులు నాకు నిలబడి, నువ్వు నిలబడాలా, నువ్వు ఉంటే మంచిగా ఉంటుంది యువకుడిగా అని నాకు అవకాశం ప్రజలు ఇచ్చినారు. ప్రజల తరపున నిలబడ్డాను. అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ హయాంలో కూడా ఒక సీసీ రోడ్ కూడా నాలుగు లక్షలు వేయడం జరిగింది పాంగ్రి గ్రామంలో. ఇంకా పెన్షన్లు ఇప్పి కొత్త పెన్షన్లు కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేద్దాం. సీఎం రిలీఫ్ కూడా మనం ఎందరో మందికి ఇప్పించడం. అదేవిధంగా ఎవరికైనా హాస్పిటల్లో వర్క్స్ ఉంటే వాళ్ళకు కూడా బ్లడ్ బ్లడ్ ఎవరికైనా అవసరం ఉంటే అవి కూడా మనం సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అనేక దాని భరోసా మీదనే ఈరోజు ప్రజలు నాకు నిలబ నిలబెట్టి నాకు సహకరిస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆకాష్ పటేల్ గారు, మీరు ఒక యువకులు సర్పంచ్గా పోటీకి దిగినారు కదా, మీలాంటి యువకుల కోసం గ్రామంలో మీరేం చేస్తారు?
ఎస్ ఎస్ అన్న మంచి ప్రశ్న ఇది. యువకుల సపోర్ట్ నాకు బాగా ఫుల్ ఉంది ఇప్పుడు పాంగ్రి గ్రామంలో. వాళ్ళకు నేను ఒకటే చెప్పడం జరుగుతుంది, ఏదైతే ఇప్పుడు మన పాంగ్రి గ్రామంలో చదువుకున్న వాళ్ళు బాగా మంది ఉన్నారు యువకులు. ఇప్పుడు హైదరాబాద్, నిజామాబాద్ ఇక్కడ చదువుతారు. వాళ్ళకు నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు మీకు చదువుకోవాలన్న పై చదువుల కొరకు ఏదైనా అవసరం ఉన్న కోర్సుల గురించి కూడా చిన్న లైబ్రరీ కూడా పాంగ్రి గ్రామంలో ఏర్పాటుకి మేము కృషి చేస్తాం. ప్రభుత్వం ద్వారా సంపర్కం చేసి అదేవిధంగా ఏదైతే మరి ఎవరైనా మనకు ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో కబడ్డీ కానివ్వండి, ఇప్పుడు ఫుట్బాల్ కానివ్వండి, ఇప్పుడు కరాటే కానివ్వండి, యువకులు ఎవరైనా ఇప్పుడు పై స్థాయిలో రాష్ట్ర జిల్లా స్థాయిలో వాళ్ళకు ఉత్సాహం ఉంటే పోయేది, వాళ్ళకు కూడా సపోర్ట్ నా సొంత డబ్బులతో సపోర్ట్ చేసి వాళ్ళకు నేను పైగా పైకి పోయే విధంగా నేను సపోర్ట్ చేస్తానని హామీ ఇస్తున్నా.
ఓకే ఆకాష్ గారు, ఇప్పుడు మీ గ్రామంలో చాలామంది మహిళలు ఉన్నారు. మహిళలకు ఏ విధంగా ఆదుకుంటారు?
ఇప్పుడు పాంగ్రి గ్రామంలో మహిళలు అందరు సోదరిమణులు నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు యువకుడిగా తమ్ముడు నువ్వు మంచిగా ఉన్నావు ఉండు అని సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు మా పాంగ్రి గ్రామంలో ఐకేపీ మరియు డ్వాక్రా గ్రూపులు కూడా ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఐకేపీ భవనాలు నిర్మాణం చేయడానికి ఇప్పుడు గవర్నమెంట్ కూడా మనకు జిల్లా మంత్రివర్యులు కూడా వాళ్ళు కూడా మనకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ తోటి మాట్లాడి ఇప్పుడు ఐకేపీ భవనం కూడా చిన్నది మనం పాంగ్రి గ్రామంలో ఏర్పాటు చేయడానికి మేము సాయశక్తులా కృషి చేస్తాం మా వంతుగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మహిళకు కొందరికి ఇప్పుడు పెన్షన్లు వితంతులు కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, ఓల్డేజ్ కానివ్వండి, వికలాంగులు కానివ్వండి కానివ్వండి వాళ్ళకి పెన్షన్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఎప్పుడైతే మనకు ఐడి ఇప్పుడు ఓపెన్ అవుతుందో, ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్ అయిన తర్వాత ఐడి ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వెంటనే దానికి మేము పెన్షన్లు పెట్టే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ మేము మహిళలకు కూడా చేస్తాం. ఎవరైనా మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, వాళ్ళకు అరవై సంవత్సరాలు నిన్న వాళ్ళకు పెన్షన్లు కానివ్వండి, వికలాంగులు కూడా పెన్షన్లు పెట్టే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం.
ఓకే ఆకాష్ గారు, మీరు రేపటి రోజు సర్పంచ్గా గెలిస్తే ఈ గ్రామాన్ని ఏ విధంగా మీరు డెవలప్మెంట్ చేస్తారు?
ఒక మంచి ప్రశ్న అన్న ఇది. ఇప్పుడు పాంగ్రి గ్రామంలో యువకులు, పెద్దలు, మహిళలు, అక్క చెల్లెలు అందరూ నాకు సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళ మద్దతుతోటి నేను నిలబడడం జరిగింది. వాళ్ళ పూర్తి సహకారం నాకు ఉంది. ఇప్పుడు గెలిచిన వెంటనే నేను ఒకటే మేనిఫెస్టో తయారు చేద్దాం. ఇప్పుడు అందరి సమక్షంలో, ఊరి సమక్షంలో అందరికీ కూర్చోబెట్టుకొని మరి పాంగ్రి గ్రామంలో వీధి లైట్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, పరిశుభ్రతను మేము వెంటనే వెంటనే మా వీక్లీ వీక్లీ మరి గ్రామంలో మంచి సౌకర్యం కల్పించి వీధి దీపాలు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, వాటర్ కానీ, వాటర్ ప్రాబ్లం ఉంది పాంగ్రిలో, అది కూడా పూర్తిగా మేము వాటర్ మీద సమస్య పెట్టి ఒక ప్రణాళికతోటి పాంగ్రి గ్రామానికి మంచి సేవలు చేద్దామని మేము నిర్ణయించుకుంటున్నాం.
ఆకాష్ గారు, ఇప్పుడు మీరు సర్పంచ్ బరిలో ఏ గుర్తుతో ముందుకెళ్తున్నారు?
ఎస్ అన్న, నాకు ఇప్పుడు ఉంగరం గుర్తు, మనకు ఉంగరం గుర్తు వచ్చింది. ఇప్పుడు ఉంగరం గుర్తు మీద నేను పోటీలో నిలబడడం జరిగింది. పాంగ్రి గ్రామ ప్రజల ఆశీర్వాదంతో, పెద్దలతోటి, మహిళలతోటి, అక్క చెల్లెళ్ళు అందరూ, పెద్దలు, యువకులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరి ప్రజల ప్రజలు నాకు అవకాశం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ ప్రణుల్లో వాళ్ళ కష్ట సుఖాలు ఎల్లప్పుడూ నేను ఉంటానని నేను తెలియజేస్తున్న గ్రామ ప్రజలకు, యువకులకు, మహిళలకు, పెద్దలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ నేను నమస్కరించి, రైతులకు కూడా నేను నమస్కరించి చెప్తున్నాను. ఒక అవకాశం ఏంటి, ఉంగరం గుర్తు మీద ఓటు వేసి ఎల్లవేళలా మీ తమ్ముడిగా, అన్నగా, తమ్ముడిగా, కొడుకుగా మీకు అవైలబుల్ ఉంటాను. ఇరవై నాలుగు గంటలు సర్వీస్ చేస్తారని నేను మీకు మాట ఇస్తున్నాను.